బడిబాట కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచడం కొరకే చేస్తున్నామని ప్రధానోపాధ్యాయులు శ్రీధర్ రెడ్డి అన్నారు. ముష్టపల్లి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచడం కొరకే బడిబాట కార్యక్రమం ద్వారా కృషి చేస్తున్నామని ముష్టిపల్లి ప్రాథమిక ప్రధానోపాధ్యాయులు శ్రీధర్ రెడ్డి తెలిపారు. బడిబాట కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచడం కొరకే కృషి చేస్తున్నామని ప్రధానోపాధ్యాయులు శ్రీధర్ రెడ్డి అన్నారు. ముష్టిపల్లి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచడం కొరకే బడిబాట కార్యక్రమం ద్వారా కృషి చేస్తున్నామని ముష్టిపల్లి ప్రాథమిక ప్రధానోపాధ్యాయులు శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన satya news మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లోనే నాణ్యమైన ఉచిత విద్య లభిస్తుందని, విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్ ఉచితంగా అందించడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా ఉదయం పూట విద్యార్థులకు రాగి జావా, మధ్యాహ్నం పౌష్టికాహార భోజనం అందిస్తూ ప్రతి విద్యార్థి పట్ల శ్రద్ధతో, అంకితభావంతో కూడిన విద్యను అందిస్తున్నామని తెలిపారు. గత సంవత్సరం పాఠశాలలో ఉన్న విద్యార్థుల సంఖ్య ఒకటి, ఈ విద్యా సంవత్సరం అధికంగా విద్యార్థుల సంఖ్య నమోదు అయ్యేలా కృషి చేస్తున్నామని ఆయన తెలిపారు. ప్రైవేటు పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలో ఉత్తమమైన విద్యను అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీధర్ రెడ్డి, ఉపాధ్యాయులు.
ఫోల్డ్ చేయండి అన్న, మళ్ళీ మనకు మనకు వస్తుంది. ప్రభుత్వ పాఠశాలలో అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నటువంటి మా ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లలందరినీ చేర్పించాల్సిన గ్రామ పెద్దలకు, అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులకు కోరుతున్నాం. ఇన్ని సౌకర్యాలు మనకు ఎక్కడ ప్రైవేట్ పాఠశాల కూడా ఉండవు. ఇక్కడ పిల్లలకి ఉదయం పూట రాగానే పౌష్టికారమైనటువంటి రాగి జావ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రుచికరమైన పౌష్టికరమైన మధ్యాహ్న భోజనం, ప్రతి వారం ప్రతి వారం మూడు గుడ్లు, అదేవిధంగా ఉచిత పాఠ్య పుస్తకాలు, అదేవిధంగా ఉచిత నోట్ పుస్తకాలు, నోట్ బుక్స్, అదేవిధంగా వీరికి కావాల్సినటువంటి ఏ ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు కాకుండా ప్రతిదీ ఉచితంగా ప్రభుత్వం ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ యొక్క అనుభవజ్ఞుల యొక్క ఉపాధ్యాయుల యొక్క సేవను ఉపయోగించుకుంటూ మీ పిల్లల భవిష్యత్తుకి బాటలు వేయాల్సిన మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా పిల్లలకి తాగునీటిని కూడా స్వచ్ఛమైన ఒక వాటర్ ఫిల్టర్ తోటి వారికి తాగునీటిని ఇవ్వడం జరుగుతుంది. మరి మీరు ప్రైవేట్ పాఠశాలకు వెళ్ళి వేలకు వేలు లక్షల లక్షల ఫీజులు కట్టి మీ కుటుంబ ఆర్థిక పరిస్థితుల్ని దిగజార్చుకునే కన్నా మన పాఠశాలలో, మన గ్రామంలో ఉన్న పాఠశాలలో అనుభవజ్ఞులు ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నటువంటి మన పాఠశాలలో మీ పిల్లలను చేర్పించి వారి బంగారు భవిష్యత్తు బాటలు వేయాల్సిందిగా కోరుకుంటూ, మరి మన ప్రాథమిక పాఠశాల ముష్టపల్లిలో ఈ సంవత్సరం ప్రతి ఒక్క పిల్లవాడు అద్భుతంగా రాణించడానికి మా ఉపాధ్యాయ బృందం అందరం సమిష్టిగా కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
నా పేరు Sridhar Reddy, P S head master, Mushtipalli. అయితే గత సంవత్సరం మా పాఠశాలలో ముప్పై ఆరు మంది పిల్లలు ఉండడం జరిగింది. ఈ సంవత్సరం కనీసం ఒక ఇరవై ఇరవై ఐదు మంది పిల్లలు పెంచడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అయితే ఈ ఈ యొక్క ప్రొఫెసర్ బడి జయశంకర్ బడిబాట ప్రోగ్రాంలో భాగంగా ఇల్లు తిరిగి ఎంతమంది పిల్లలు ఉన్నారో మొత్తం సర్వే చేయడం జరిగింది. సర్వేలో భాగంగా మొత్తం ప్రైవేట్ పాఠశాలకు వెళ్ళే విద్యార్థుల సంఖ్య సుమారుగా అరవై మంది విద్యార్థులను గుర్తించడం జరిగింది. అందులో భాగంగా సుమారుగా ఇరవై మంది వచ్చే విధంగా ఇరవై ఇరవై ఐదు మంది వచ్చే విధంగా ప్రయత్నం చేయడం కూడా జరుగుతుంది. మా పాఠశాలలో కూడా నాణ్యమైన విద్య అందించడానికి మేము నలుగురు ఉపాధ్యాయులం సిద్ధంగా ఉన్నాం. అందరూ కూడా సమర్థవంతంగా పనిచేయడానికి రెడీగా ఉన్నారు. మా పాఠశాలలో కూడా ప్రభుత్వం నుంచి మనకు రాగి జావా కానీ, మధ్యాహ్న భోజనం పథకం కానీ, ఫ్రీ బుక్స్ కానీ, యూనిఫామ్స్ కానీ అన్నీ కూడా మనకు ప్రభుత్వం ఉచితంగా అందించడం జరుగుతుంది. ఇంకా ఎలాంటి సర్వీసెస్ అయినా ఒకవేళ మనకు పగిడిపల్లి నుంచి మన పగిడిపల్లి పాటిమీదిగూడ నుంచి కూడా పక్కన ఒక ఇరవై మంది పిల్లలు ఉండడం జరిగింది. సర్వే చేస్తే వాళ్ళని కూడా సంప్రదించడం జరిగింది. వాళ్ళు కూడా కొంతమంది విద్యార్థులను పంపించడానికి తల్లిదండ్రులు అంగీకరించడం జరిగింది. అయితే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ అడగడం కూడా జరిగింది. ఆ ట్రాన్స్పోర్ట్ విషయం మనకు ఆర్వీఎం నుంచి మూడు కిలోమీటర్ మన సర్వ సమగ్ర శిక్షా అభియాన్లో మూడు కిలోమీటర్ దాటిన పాఠశాలకు పర్ మంత్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో ఉన్నది. దానికి రావడానికి మేము కూడా ప్రయత్నం చేయడానికి కృషి చేసి పిల్లల విద్యార్థి సంఖ్య పెంచడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.